స్టార్ బ్యాడ్మింటన్ ఆటగాడు కిడాంబి శ్రీకాంత్కు మ్యారేజ్ ఫిక్స్ అయింది. ‘She said yes and now we're ready to write our forever story!’ అని శ్రీకాంత్ ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. ఇంతకీ శ్రీకాంత్ పెళ్లి చేసుకోబోయేది ఎవరినో తెలుసా? డాషింగ్ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ మేనకోడలు శ్రావ్య వర్మని.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
శ్రావ్యకు cinema ఇండస్ట్రీలో మంచి గుర్తింపు ఉంది. టాలీవుడ్కు shravya varma ఫ్యాషన్ డిజైనర్గా పరిచయం అయ్యారు. చాలా మంది సెలబ్రిటీలకు పర్సనల్ డిజైనర్గా కూడా పనిచేస్తున్నారు. అంతేకాకుండా కీర్తి సురేష్ హీరోయిన్గా నటించిన గుడ్ లక్ సఖి సినిమాకు సహ నిర్మాతగా కూడా వ్యవహరించారు. 2024లో జరిగిన ప్యారిస్ ఒలింపిక్స్లో kidambi srikanth పాల్గొనలేదు. ఈ సంవత్సరం జరిగిన 11 BWF world tour టోర్నమెంట్లలో శ్రీకాంత్ 10 సార్లు మొదటి లేదా రెండో రౌండ్లోనే వెనుదిరిగాడు. దీంతో టాప్ 16లోకి కూడా రాలేకపోవడంతో ప్యారిస్ ఒలింపిక్స్కు అర్హత సాధించలేకపోయాడు. అంతకుముందు జరిగిన టోక్యో ఒలింపిక్స్లో కూడా శ్రీకాంత్ ఆడలేకపోయాడు.